అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. వృషభాది గ్రహ దశా ఫలితాలు అంటే వృషభ లగ్నంలో దశా ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ వృషభ లగ్నానికి శని ఒక్కడే రాజయోగకారకుడు. శని భగవానుడు రవితో కలిసిన కేంద్ర కోణాల యందు ఉన్న రవి దశ కూడా ప్రబలంగా యోగిస్తుంది. శని రవితో కానీ బుధుడితో కలి కలిస్తే కనుక అఖండ యోగం కలుగుతుంది. తృతీయాధిపతి అయిన చంద్రుడు శనితో కలిసిన చంద్రదశ బాగా యోగిస్తుంది. శని శుక్రులు కలిసిన శని దశలో కొంతవరకు యోగిస్తుంది. శని కుజులు కలిసిన కుజదశ బాగా యోగిస్తుంది. శని దశ కొద్దిగా యోగించిన పిమ్మట జాతకుడికి శని పీడ, శరీర పీడ కలగడానికి అవకాశం ఉంటుంది. శని దశలో మారకం తప్పక జరుగుతుంది. శని గురువులు కలిసిన యోగభంగం కలుగుతుంది. గురుదశ పూర్తిగా యోగిస్తుంది. వృషభ లగ్నం నందు శని రవులు, శని బుధులు, శని కుజులు, రవి బుధులు ఈ జంట గ్రహాలు ఏవైనా కలిసి ఉంటే కనుక రాజయోగం కలుగుతుంది. గురు బుధులు కలిసి కేంద్ర కోణాల యందు కానీ ధనస్థానమందు కానీ ఉన్న విశేషమైన ధనలాభం కలుగుతుంది. రవి గురువులు కలిసి ఉన్న గురుదశ యోగిస్తుంది, రవిదశ యోగించదు. రవి శుక్రులు కలిసి ఉన్న శుక్రదశ యోగిస్తుంది. కుజబుధులు కలిసిన కుజదశ యోగిస్తుంది. బుధ దశలో మొదట యోగించిన పిమ్మట యోగభంగం కలుగుతుంది. బుధ శుక్రులు కలిసిన శుక్రదశ యోగిస్తుంది. శని శుక్రులు కలిసిన శుక్రదశ యోగిస్తుంది. శని దశ యోగభంగం కలుగుతుంది. పై జంట గ్రహములు కాక మిగిలిన ఏ జంట గ్రహములైనా యోగించవు. శని బుధులు కానీ శని కుజులు కానీ కలిసిన యెడల శని దశ కొంతవరకు యోగించి పిమ్మట మారకం చేయడం జరుగుతుంది. ఈ లగ్నానికి చంద్రుడు ద్వితీయాధిపతి ద్వితీయాధిపతి అగుడి చేత, తృతీయాధిపతి అగుడి చేత, శుక్రుడు షష్టమాధిపతి ఆ గుడి చేతను, గురుడు అష్టమ లాభాధిపతి ఆ గుడి అగుడి చేతను ఈ మూడు గ్రహములు కూడా పాప ఫలాన్నే ఇవ్వగలవు. ఒకప్పుడు మార్గం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు గ్రహాలలోనే ఏ గ్రహమైనా శనితో కలిసిన యోగమునకు బదులు మారకం జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ లగ్నానికి చంద్ర, కుజ, బుధ, శుక్ర, గురులు మారక లక్షణాలు గలవై ఉండడం చేత ఈ గ్రహాలలో ఏ గ్రహం మారక స్థానం నందున్నా తప్పక మారకం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక రవి భగవానుడు వృషభ లగ్న జాతకుడికి రవి రవి ఉన్న మంచి రూపం గలవాడు, మోహన శరీరము కలవాడు, సాత్విక స్వభావం కలవాడు. రవి మహా రవి శని పూర్తిగా యోగిస్తారు.
తృతీయమందు రవి ఉన్న నేత్రరోగము, ధనక్షయము, స్వల్పయోగము. తృతీయమందున్న సోదర కీర్తి. చతుర్థమందు ఉంటే కనుక వాహన ముద్రాధికారము కలుగుతాయి. రాంబాబు రమాదేవి ఎలా ఉంది చెప్పండి. రాశి తులారాశి గురువుగారు చెప్పండి. తప్పకుండానమ్మా, చెప్తానమ్మా, చెప్తాను. ఉద్యోగం చేయడానికి అవకాశం ఉంటుంది. పంచమందున్న ఏకపుత్రుడు సంపూర్ణ యోగము. షష్టమందు ఉంటే భూవ్యయము, శత్రు రోగ రుణములు. సప్తమమున్న సప్తమం రవి ఉంటే సుకలత్రము, కలత్ర సౌఖ్య హాని. అష్టమందుంటే మాత్రారిష్టము, శరీర పీడ, ధన వ్యయము. నవమందుండే జ్ఞాతులు శత్రువుల వల్ల భాగ్యలాభము. దశమందున్న తీర్థయాత్రలు, సత్కర్మలను. ఏకాదశమందున్న పేరు ప్రతిష్టలు, అధిక లాభము. ద్వాదశమందు రవి వలన రవి దశలో పుణ్యకార్యములకు ధన వ్యయము, సత్కళ సత్కథా కాలక్షేపము కలుగును. ఇక చంద్రుడు వృషభ లగ్న జాతకులకు లగ్నమందు పూర్ణచంద్రుడు ఉన్న మంచి భాగ్యవంతుడు, క్షీణచంద్రుడైన భాగ్య విహీనుడు, శరీర పీడియు కలుగును. చంద్రదశలో కలుగును. ఆ తీసే తీస్తున్నాను, తీస్తున్నాను ఉండు.
అది కాదు, కూరలోకి
కూరలకేనమ్మా.
చాలా ఉంది. ఆ బ్యాగ్
అయ్యో బాబోయ్,
కాఫీ పొయ్యి మీద పెట్టాను.
మాడిపోని పోనీ. Sorry for the disturbance. తృతీయమందు ఉన్న పూర్ణచంద్రుడు ఉన్న ధనలాభము, క్షీణచంద్రుడు ఉంటే ధన వ్యయము. తృతీయమందు పూర్ణచంద్రుడు ఉన్న సోదర వృద్ధి, క్షీణచంద్రుడు ఉంటే సోదర నష్టము. చతుర్థమందు పూర్ణచంద్రుడు ఉన్న విద్యావాహన భూభాగ్య లాభమును, క్షీణచంద్రుడు ఉన్న భూవ్యయము, మాతృచింతయును. పంచమమందు పూర్ణచంద్రుడు ఉన్న భాగ్యవంతురాలు ఒక కుమార్తె ఉండి యోగ ఫలము కలుగును. క్షీణచంద్రుడున్న సంతాన సౌఖ్యహీనము. షష్టమందున్న పూర్ణచంద్రుడున్న స్వల్ప శత్రు రోగ రుణములు. క్షీణచంద్రుడున్న హెచ్చు శత్రు రోగ రుణములు.
సప్తమందు పూర్ణచంద్రుడున్న సత్కళత్ర సౌఖ్యమును, క్షీణచంద్రుడున్న రోగియు, కుటిల స్వభావం గల కలత్ర సుఖహీనము, అష్టమందు పూర్ణచంద్రుడున్న శరీర పీడ, క్షీణచంద్రుడున్న అనేక కష్టములను, నవమందు పూర్ణచంద్రుడున్న సంపూర్ణ భాగ్యము, క్షీణచంద్రుడున్న తాత్కాలిక ఫలము, దశమందు పూర్ణచంద్రుడున్న మెక్కిల రాజయోగమును, గంగాస్థానమును, సత్కర్మలను, క్షీణచంద్రుడున్న అనాచార ప్రవర్తనను, ఏకాదశమందు పూర్ణచంద్రుడున్న న్యాయముగా బహుధనార్జనమును, క్షీణచంద్రుడున్న అన్యాయముగా ధనార్జన చేయుటయును, ద్వాదశమందు పూర్ణచంద్రుడున్న పుణ్యకార్యములు, ధన వ్యయము, క్షీణచంద్రుడున్న దురాచార ప్రవర్తనము, దుష్కర్మల వలన ధన వ్యయము ఈ చంద్రమహాదశలో జరుగుతాయి. ఇక కుజుడు, వృషభ లగ్నానికి కుజుడు కుజుడున్న వాని దశలో మసూచికాది రోగాలను మసూచికాది రోగాలను సౌఖ్యహీనమును, కుటిల స్వభావమును, ద్వితీయమందు ధన వ్యయము, దిక్కలత్ర యోగమును, తృతీయమందున్న కలత్ర శరీర పీడ, సోదర నష్టము, భూవ్యయమును, చతుర్థమందున్న భూవ్యయము, మాతృపీడ, విద్యా నాశనము, పంచమందున్న సంతాన నష్టము, షష్టమందున్న శత్రుబాధ, రుణ బాధలు శత్రుబాధ, రోగపీడ, రుణ బాధలు, సప్తమందున్న కలత్ర నష్టము, భూలాభము, అష్టమందు ద్వికలత్ర యోగము, పిత్రార్జిత భూవ్యయము. నెక్స్ట్ అబ్బాయి కావాలా? మా కుటుంబంలో పరిస్థితి అలా ఉంది వెంకీ అన్న. అయితే నెక్స్ట్ అబ్బాయే పుడతారండి. ఒకసారి నాకు విడిగా కాల్ చేయండి, నేను చెప్తాను విషయాలు. దశమందున్న వ్యవసాయ జీవనము, తీర్థయాత్రలు, ఏకాదశమందున్న విశేష యోగ ఫలమును, న్యాయార్జితమును, బహుధన లాభమును, వ్యయస్థానమునున్న రుణాలతో భూలాభము, ధన వ్యయము, దుర్వినియోగము కుజి కుజ మహాదశ యందు కలుగుతూ ఉంటాయి. ఇక బుధుడు, వృషభ లగ్న జాతకులకు లగ్నమందు బుధుడున్న వాని దశలో శరీర సౌఖ్యము, విద్యా వినయ పారమార్థిక చింతయు, ద్వితీయమందున్న విశేష ధనలాభము, శరీర పీడ, కుజునితో కానీ రాహువుతో కానీ కలిసి ఉన్న మారకమును, ద్వితీయ తృతీయమందు యోగభంగమును, చతుర్థమందు మాతృ సౌఖ్యమును, పంచమమందు అఖండ యోగమును, వాహన ముద్రాధికార సౌఖ్యములను, షష్టమందున్న ధన వ్యయమును, సప్తమమందున్న సుకలత్రమును, అష్టమందున్న శరీర పీడ ధన వ్యయమును, నవమందున్న విశేష భాగ్యమును, అధిక సౌఖ్యమును అధిక సౌఖ్యమును, దశమందున్న వ్యాపార లాభము, ధనార్జనము, ఏకాదశముంద న్యాయ ధనార్జనము, తీర్థయాత్రలు, సత్కర్మల క్రింద ధన వ్యయము, ద్వాదశమందు బుధుడున్న వాణి దశలో సత్కళ సత్కా సత్కళా కాలక్షేపము, పారమార్థిక చింతయు, రుణము కలుగుతుంది. ఇక గురుడు ఈ వృషభ లగ్న జాతకునికి గురు గురువు లగ్నమున గురుడు నా గురుదశ యందు శరీర దౌర్ దారుఢ్యము, విద్య మొదలగునవి. దయచేసి మన ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. మీ అందరి యొక్క ఆదరాభిమానాలే నాకు శ్రీరామ రక్షగా భావిస్తూ ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నాను. ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత మీరు క్వశ్చన్స్ అడుగుతుంటే నేను సమాధానాలు చెప్పడం జరుగుతుంది, గమనించండి. చతుర్థమందున మాతృ సౌఖ్యము, విద్య, భూమి, వాహనము, పంచమమున యోగ ఫలము, సంతాన వృద్ధియును. అందరికీ నమస్కారం అండి. షష్టమందున్న శత్రు రోగ రుణములు, సప్తమందున్న సుకలత్రము, అష్టమందున్న స్వల్ప భాగ్యము, ఆయుర్వృద్ధియు, నవమ స్థానమున్న మందున్న శరీర పీడ ధన వ్యయము, దశమందున్న స్వతంత్ర జీవనము, తీర్థయాత్రలు, ఏకాదశమందున్న న్యాయార్జితము, మంచి యోగమును. ఆ చెప్తానమ్మా, చెప్తాను, ఇది అయిపోయిన తర్వాత చెప్తానమ్మా. ద్వాదశ మందుంటే సర్వధన వ్యయము గురుదశలో సంభవిస్తుంది. ఇక వృషభ లగ్న జాతకులకి శుక్రుడు వల్ల, శుక్రుడు లగ్నమందు ఉంటే కనుక శుక్రుడున్న శుక్రదశ యందు సంగీత సాహిత్యము, రాజ సన్మానము, తృతీయ మందు ఉంటే స్వల్ప ధనము, పూర్వఖండ దశలో యోగమును, ఉత్తరఖండ దోషములో అంటే పూర్వార్ధం ఉత్తరార్ధం అనమాట. శత్రు రోగ రుణములు, తృతీయమందున్న మంచి యోగమును, అదృష్ట సోదర వృద్ధియును, చతుర్థమందున్న ఆంధ్ర గీర్వాణముల యందు ప్రవేశమును, వాహన సౌఖ్యమును, భూలాభమును, పంచమందున్న యోగ భంగము, కలత్ర పీడయను, షష్టమందున్న రుణముల వలన భూలాభము, యోగ భంగమును, సప్తమందున్న యోగ ఫలము, చపల చిత్త చపల చిత్తత, అష్టమందున్న శరీర పీడ, కలత్ర రోగము, విశేష ధన వ్యయమును, నవమందున్న మంచి ఉద్యోగము, పేరు ప్రతిష్టలు, హెచ్చు భాగ్యమును, దశమందున్న వ్యవసాయ ఫలము, భూధన లాభము, ఏకాదశమందున్న శుక్రదశలో పూర్వఖండమున రాజయోగము, ఉత్తరఖండమున రుణబాధయును, వ్యయస్థానమందున్న శరీర పీడయు, శుభకార్యాల వలన రుణమును రుణమును శ్రీ శుక్ర మహాదశ యందు సంప్రాప్తమవుతుంది. ఈ శుక్ర మహాదశలో సంప్రాప్తం అవుతుంది. ఇంకా శని భగవానుడు వృషభము లగ్నమై జాతకుడికి లగ్న వృషభ లగ్నమై శని భగవానుడి జాతకుడికి లగ్నమున శని ఉన్న శని దశ బాగా యోగిస్తుంది. పేరు ప్రతిష్టలో ధన లాభము కలుగుతాయి. తృతీయమందు ద్వితీయమందు శని ఉన్న యోగ ఫలమును, ధన వ్యయమును, తృతీయమందు ఉంటే రోగ బాధయును, చతుర్థమంటే చతుర్థమందు వాహన ముద్రాధికారమును, పంచమందున్న ఉద్యోగము, వాహన ముద్రాధికారము, సంతాన సౌఖ్యహీనము, షష్టమందుంటే జాతుల వల్ల భాగ్యము, సప్తమ సప్తమ స్థానమున శని ఉన్న యోగ భంగము, కలత్ర విచారము, అష్టమందున్న బంధుమిత్రులకు భాగ్య వినియోగమును, నవమందుంటే పితృసౌఖ్యహీనము, పిత్రాజితము వల్ల హెచ్చు భాగ్యమును, నవమందున్న వాహన ముద్రాధికార గల ఉద్యోగము, పేరు ప్రతిష్టలు, ఏకాదశమందున్న అధిక లాభము, సత్కర్మలను, ద్వాదశమందున్న యోగ భంగము, అవమానము, శత్రు రోగ రుణములను శనిదశ యందు సంప్రాప్తమవుతాయి. ఇక రాహు వృషభ లగ్న జాతకునికి రాహు లగ్నముల రాహు ఉన్న రాహుదశ యందు శరీర దారుఢ్యము, పేరు ప్రతిష్టలు, మంచి యోగమును, ద్వితీయమందున్న పిత్రార్జిత ధన వ్యయము, పాపగ్రహ దృష్టి ఉన్న రాహుదశలో మార్గము, తృతీయమందున్న రాహుదశలో సోదర వృద్ధి క్షయము, చతుర్థమందున్న మాతృపీడ భూవ్యయము సుఖహీనమును, పంచమమందున్న పూర్ణయోగమును, సంతాన విచారమును, షష్టమందున్న శత్రు రోగ రుణములను, సప్తమందున్న శరీర బాధ కలత్ర పీడ, అష్టమందున్న శరీర పీడ యోగ భంగము కష్టములు, నవమందున్న గంగాస్థాన ఫలితము, ఏకాదశమందున్న విశేష ధనలాభము, ఉద్యోగము, వాహన ముద్రాధికారము, ద్వాదశమందున్న దుర్జన సావాసము, ధనక్షయము, అధిక నష్టము, శత్రువుల వలన పరాభవము రాహు మహాదశలో జరుగుతాయి. ఇక కేతువు, ఈ కేతువు వృషభ లగ్న జాతకునికి లగ్నమున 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 కేతువున్న కేతు దశలో పారమార్థిక చింతన మరియు బలహీనతయు, తృతీయమందున్న సంతాన విచారము, ధన వ్యయము, శరీర పీడయును, తృతీయమందున్న పూర్ణయోగము, భూధన లాభము, చతుర్థమందున్న మాతృ సౌఖ్యము, విద్య, భూమి, వాహనము, పంచమందుంటే సంతాన విచారము, లాభ వ్యయములను లాభ వ్యయములను, లాభ వ్యయ వ్యయములను లాభ వ్యయములను షష్టమందుంటే యోగ ఫలము, మాతుల నష్టమును, సప్తమందుంటే శరీర పీడ కలత్ర విచారము, అష్టమందుంటే శత్రు రోగ రుణములు, నవమందు స్వల్ప యోగము, పితృపీడ, దశమందున్న తీర్థయాత్రలు సత్కర్మలు, ఏకాదశ మందున్న ధనలాభము అన్యాయార్జితము, ద్వాదశమందున్న భక్తి భక్తి వైరాగ్యము మోక్షము, పురాణ శ్రవణము, ధన వ్యయము, వ్యవహార చిక్కులు, శరీరాయాసము ఈ కేతు మహాదశలో సంప్రాప్తమవుతాయి. అదండి ఇప్పుడు వృషభ రాశి గురించి మొత్తం, వృషభ లగ్న జాతకుల గురించి మొత్తం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాలను సహృదయంతో అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వృశ్చిక రాశి గురించి చాలామంది అడిగేస్తున్నారు. వృశ్చిక రాశి గురించి చెప్తానమ్మా. వృషభ రాశి గురించి ఆల్రెడీ చెప్పడం జరిగిందండి. ఈ వృషభ రాశి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీరు అన్వయించుకుని మీ జాతక చక్రం దగ్గర పెట్టుకుని చూసుకోవచ్చు. ఓకే అండి, సరే అండి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త.